ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం దక్షిణామూర్తియే నమః. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశి గురించి ఎలా ఉన్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా తెలుసుకోవడం ద్వారా కొన్ని విధమైనటువంటి మనకు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే జాతక బలం మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడినప్పుడు మనం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు కొనసాగాలి. ఒక ప్రయాణం చేసేటప్పుడు రోడ్డు మీద అనుకూలంగా లేనప్పుడు మనం ఏ విధమైనటువంటి జాగ్రత్తలతో మనం ప్రయాణాన్ని సాగిస్తామో అదేవిధంగా మన జీవితంలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలుసుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఎక్కువ ప్రమాదం జరగకుండా మనం జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా అనుకూలమైన సమయం అని తెలిసినప్పుడు మరి కాస్త వేగంగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలను కూడా పొందవచ్చు. మూడు రెండు రకాలుగా ఉంటాయి. ప్రజెంట్ మనం చెప్పుకునేవి ఖగోళంలో ఉన్నటువంటి గోచారాన్ని అనుసరించి మన రాశికి ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుంటాం. రెండోది మన వ్యక్తిగత జాతక ప్రభావం కూడా మన మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మన రాశికి ఎలా ఉందో తెలుసుకుని వాటికి సులభమైన పరిహారాలు ఆచరించి మంచి ఫలితాలు పొందే ప్రయత్నం చేద్దాం. ఈ మీనరాశి వారికి కాస్త కష్టాలనేవి తప్పనిసరిగా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో తీరుతాయి. శుభ ఫలితాలు రాబోతున్నాయి. మీకు ఇంచుమించు జూలై నుంచి డిసెంబర్ వరకు అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి. శ్రమ ఉంటుంది, కార్యసిద్ధి, కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. సంతానపరమైన విషయాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. శుభరూపమైనటువంటి వ్యయం ఉంటుంది. ఇంకా వివాహం కాని వారికి, నిరుద్యోగులకి, గృహ నిర్మాణాది ప్రయత్నాలు చేసేవారికి, నూతనమైన వ్యాపార పెట్టుబడులు పెట్టేవారికి జూలై టు డిసెంబర్ యోగదాయకం. రాబోతున్నది సువర్ణయుగం అన్నట్లుగా మంచి టైము కాబట్టి ఆ టైమును సద్వినియోగం చేసుకునే ప్రయత్నాలు చేయాలి. దానికోసం ఇప్పటి నుంచి బేసిక్గా మనం ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాదుల విషయం అనుకోండి, ఇప్పటి నుంచి ప్రయత్నం చేయండి, అప్పుడు తప్పనిసరిగా అవుతుంది. వివాహాది ప్రయత్నాలు ఇప్పటి నుంచి చూడండి, తప్పనిసరిగా మనకి జూలై నుంచి సత్ఫలితాలు వెంటనే కలుగుతాయి. అప్పుడు ప్రయత్నం చేయడం కాదు, ఇప్పుడే ప్రయత్నం చేయడం మంచిది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చే పనులు ఇప్పటి నుంచే ప్రయత్నించండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రాగానే తప్పకుండా జూన్ నుంచి మీకు, జూలై నుంచి సత్ఫలితాల వైపు మీకు అందిపుచ్చుకోగలుగుతారు.
కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో మీకు తప్పనిసరిగా సహాయ సహకారాలు అందుతాయి. విద్యార్థులకి ఫస్ట్ ఛాన్స్ కాకుండా రెండో ఛాన్స్లో చాలా అవకాశాలు ఉన్నాయి. రాజకీయ పరంగా మనం చెప్పే టైం వారికి చాలా అనుకూలంగా ఉంటుంది ఆగస్టు నుంచి. మరి వృత్తుల వారి విషయానికి వస్తే వృత్తుల్లో ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్, చేనేత వృత్తి పనివారు, కార్మికులకి షేర్లు, IT రంగం, కళారంగం వారికి అవకాశాలన్నీ కూడా పూర్వార్ధం కంటే ఉత్తరార్ధంలో డెవలప్మెంట్స్ చాలా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు, ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన, అలాగనే ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు వీరందరికీ కూడా మే నెల నుంచి కాస్త అనుకూలమైన బెటర్ ఉంటుంది. మంచి ఫలితాలు తప్పనిసరిగా పొందగలుగుతారు. అంచేత ఈ రాశి వారు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మొట్టమొదటి ఆరు మాసాల కంటే తర్వాత ఆరు మాసాలు చాలా యోగదాయకంగా ఉన్నది. ఆ టైంకి మీరు ప్లాన్ చేసుకుని విజయం వైపుకి అడుగులు వేయండి. అప్పటి వరకు మనం ఏం చేయాలి, మరి ఎలా ఇంకా బాగుండాలంటే మనం ఏం చేయాలి అంటే తప్పనిసరిగా శివక్షేత్రాల్ని దర్శించండి. అరుణాచలం, శ్రీశైలం దగ్గరగా పంచారామాలు, ద్రాక్షారామం లాంటి క్షేత్రాలు, అన్నవరం, ఇటువంటి క్షేత్రాలని దర్శించండి. శివక్షేత్రాలు అనుకోకుండా విష్ణు విష్ణువు యొక్క క్షేత్రాలు కూడా, సింహాచలం లాంటివి కూడా మనం తప్పనిసరిగా దర్శించాలి. ఎంచేత మనలో గ్రహాల యొక్క బలం సామాన్యంగా ఉన్నప్పుడు దైవ బలాన్ని పెంచుకుని పాజిటివ్ వైబ్రేషన్ పెంచుకుంటూ విజయం సాధించగలవనే పట్టుదలతో కార్యసిద్ధితో ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉన్నది. ఖగోళంలో గ్రహాల యొక్క పరిస్థితి నాకు బాగోలేదు, నాకు బాగోలేదు అని అనుకోకండి. తప్పనిసరిగా బాగుంటుంది. బాగున్న విధంగా మీ యొక్క ప్రయత్నం చేయండి, దైవ బలం పొందండి, పెద్దల యొక్క ఆశీస్సుల్ని పొందండి. గయాక్షేత్రం లాంటి క్షేత్రాలు కూడా అత్యద్భుతంగా వెళ్ళొచ్చు. మనకి పాత గయ, పిఠాపురం, ఇలా ఈ విధమైనటువంటి క్షేత్రాలు దర్శించడం. ప్రేక్షకులు ముఖ్యంగా మా కార్యక్రమం కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. Pullela Satyanarayana YouTube ఛానల్ చూడండి, అనేకమైనటువంటి వీడియోస్ పెడుతున్నాం. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ ఎవరు కాకపోతే వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. అయిన వారికి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మళ్ళా మంచి విశేషాలతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.